నెల్లూరు జిల్లా వేదాయపాలెంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో శనివారం సర్వేపల్లి నియోజకవర్గ స్థాయి తెలుగుదేశం పార్టీ బీసీ నేతలు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి కాకాని వైఖరిపై వారు తూర్పురబట్టారు. శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిపై అసత్య ఆరోపణలు, వ్యక్తిగత దూషణలు చేయడాన్ని వారు తీవ్రంగా ఖండించారు. మల్లికార్జున యాదవ్ మాట్లాడుతూ 5 సంవత్సరాల పాలనలో బీసీలను అణిచివే కేసులు పాలు చేసిన గొప్ప చరిత్ర నీది కాదా అని అన్నారు. అవినీతి సొమ్ముతో విలాసవంతమైన భవనం కట్టుకుని ఊరేగుతున్నామని వ్యంగ్యాస్త్రాలు విసిరారు. మా శాసనసభ్యులను అసభ్య పదజాలాలతో దూషించడం సరికాదని, నీ ఒక్కసారి ఆత్మ విమర్శ చేసుకుంటే బావుంటుందని తెలిపారు. ఈ సమావేశంలో నియోజకవర్గ బీసీ నేతలు మన్యం జితేంద్ర గౌడ్, ముత్యాల శ్రీనివాసులు, వీరబోయిన గంగాధర్, మొగిలిగుంట పోతన, నీలం మల్లికార్జున యాదవ్తో పాటుగా నియోజకవర్గ మండలాల ప్రధాన విభాగాల బీసీ నేతలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వ్యక్తులు తయారయ్యి రాజకీయాలనే భ్రష్టుపట్టి చేసే పరిస్థితి తయారైంది. ఎగ్జాంపుల్కి ఈయన మా సర్వేపల్లి నియోజకవర్గ మాజీ మంత్రి గారు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు చంద్రమోహన్ గారు 6 ఎకరాలు చెప్పారు. 6 ఎకరాల గురించి ఈయన ఏదో బొకాయించుకుంటా సర్ది చెప్పుకుంటాడు. నీ 6 ఎకరాల సంగతి పక్కన పెట్టు, దాన్ని సిట్టు చూసుకుంటది. నీ కథ కూడా తొందరగా నీకు మంచి రోజులు దగ్గరకు వచ్చేసినాయి. అది పక్కన పెట్టేస్తే నువ్వు మొన్న ప్రెస్ మీట్లో మాట్లాడేటప్పుడు ఆ ప్రెస్ మీట్ ఎందుకు మాట్లాడతావు, కావాలి మాట్లాడతావా? చంద్రమోహన్ గారి గురించి కుక్క వాగినట్టు అని మాట్లాడతావు. ఆ నోటికి నీకు పదాలు ఎట్లా వస్తుందో అర్థం కాల. ఊర్లో ప్రతి ఊర్లో కుక్కలు ఉంటాయి. ఆ కుక్కలకి అన్నిటికీ పెద్ద కుక్క ఒకటి ఉంటుంది, ఊర కుక్క. ఆ ఊర కుక్క నువ్వు. ఇటువంటి ఊర కుక్క మా సర్వేపల్లి నియోజకవర్గం మా కర్మ. ఇది ఇంతకంటే దౌర్భాగ్యం కాదు. ఇటు ఊర కుక్కలాగా పోయిన బట్టి ఖర్చు నువ్వు ఒక దరిద్రుడి. మా చంద్రమోహన్ గురించి దరిద్రుడు మాట్లాడతావు నువ్వు. ఎవరు దరిద్రుడు? కల్తీ మద్యం పోసి జనాలు ప్రాణాలు తీసినోడికి దరిద్రుడా? కంటైనర్ టెర్మినల్ 10,000 మంది కడుపు కుట్టినోడివి నువ్వు దరిద్రుడు కదా. కరోనా టైంలో ధాన్యం సేకరించి ప్రజలకు పంచుతా అని చెప్పి చేసి నువ్వేం చేసావు? కరోనా ప్యాలెస్ కట్టుకున్నావు, అందంగా ఇంట్లో కట్టుకున్నావు. ఆ కరోనా ప్రజల డబ్బుతో కరోనా ప్యాలెస్ కట్టినాడు నువ్వు. కష్ట దరిద్రుడివి, నికృష్టుడు నువ్వు. నువ్వు ఒక దరిద్ర మొహోడు. నువ్వు చంద్రమోహన్ గురించి దరిద్రుడు మాట్లాడతావు నువ్వా? ఒక పద్ధతిని వేధించి వాళ్ళ ఆస్తులు సర్వనాశనం చేసినావు నువ్వు. సిగ్గు శరం నీక. నువ్వు ఇదో మనిషి పుట్టక పుట్టిన తర్వాత ప్రతి మనిషికి అంతరాత్మ అంటూ ఉంటుంది. ఆ నీ పడుకునే ముందు నీ అంతరాత్మను అడుగు నువ్వు. నువ్వు బీసీని వేధించింది, వాళ్ళ వేధింపుల గురించి అయితేనేమి, వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేసింది అయితేనేమి, నీ వెంకటాచలం మండలం చంద్రమోహన్ రెడ్డి వాళ్ళ తాత గురించి, వాళ్ళ తాత కానించి వాళ్ళ నాయన కానించి చంద్రమోహన్ రెడ్డి మా ఎమ్మెల్యే గారు, మా వాళ్ళ ఎమ్మెల్యే గారు కుమారుడు, వాళ్ళ బాడీ ఉండేది అంతే. ఈ నీలాగా జనాలు డబ్బుతో ఈ కరోనా ప్యాలెస్లు కట్టుకొని మన క్వార్ట్జ్ కానించి గ్రావెల్ కానించి మాకు మట్టి కానించి మొత్తం తినేసి నీలాగా అడ్డంగా బలిసి ఉండాలంటే ఎట్ట కుదురుతుందా? మా చంద్రమోహన్ గారికి కుదరదు. ఈ రోజు నువ్వు ఆ పోయేసారు అడో ఇది దించుకొచ్చావంట కొవ్వు. ఆ కొవ్వు తీసుకుని కరోనా పట్ల ఇప్పుడు ఆ కొవ్వు దించుకొచ్చి నువ్వు ఎట్ట ధైర్యం ఉన్నావంటే పాత సినిమాల్లో మాడా ఉంటాడు, ఆ మాడా ధైర్యం ఉన్నావు నువ్వు. నువ్వు అనుకో, నువ్వు నిజంగా మాడావు. నువ్వు రాజకీయాల్లో నెల్లూరు రెడ్లు రాజకీయాలు ఉందా తనం నెల్లూరు రెడ్లు చూసి నేర్చుకోవాలా. ఈ రోజు నెల్లూరు రెడ్లు వాళ్ళ ఆస్తు ప్రజల కోసం వాళ్ళ ఆస్తులు కాజేసుకున్నారు, ప్రజల పక్షం నిలబడి పోరాటం చేసిన వాళ్ళు. వాళ్ళ మధ్యలో నువ్వు మాడా కాబట్టి ఎవరు నువ్వా? నిన్ను రెడ్డి అని పిలవకూడదు. నిన్న మా సోదరులు లేదు నీకేదో ఒక పేరు పెట్టారు, ఏంటే చికాగా చిక్కటే చీటింగ్ కాకాని గోవర్ధన్. నేను నిన్ను రెడ్డి అన్ను, చీటింగ్ కాకాని గోవర్ధన్ అంతే. నువ్వు రెడ్డికి పనికిరావు. ఈ నెల్లూరు రెడ్ల మధ్యలో ఉండాల్సిన కాదు, నువ్వు మాడా ఒకటి, నువ్వు మాడా. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా నీకు. ఇంకొక క్వశ్చన్ చెప్తున్నా నీకు, నిద్రలేస్తే బూతులు చంద్రమోడి సంకనాగడం తప్ప నీకేదో పనే ఉన్నది నీకా? ఏందే ఒకటి గుర్తుపెట్టుక కాకాని గోవర్ధన్ రెడ్డి, ఈ జిల్లాలో ప్రెస్ మీట్లో బూతులు అబద్ధాలు మిక్సింగ్ చేసి అనర్గళంగా 20 నిమిషాలు మాట్లాడగలిగిన ఎదవి ఇప్పుడు ఉందంటే ఈ జిల్లాలో నువ్వు ఒక్కడే. ఈ ఎదవి చంద్రమోడి 1000 కోట్లు తిన్నాడు అన్నావు, 1000 కోట్లు అన్నావు, నిరూపించలేకపోగా ప్రతిరోజు పోలీస్ స్టేషన్ కాడ పోయి సంతకాలు పెట్టే పరిస్థితి తయారయ్యావు నువ్వు. ఆఖరికి ఎట్లా సుప్రీంకోర్టు దయ తెలిసి బెయిల్ ఇచ్చింది కాబట్టి సరిపోయింది. ఇంకనైనా నీ పద్ధతులు మానుకో నువ్వు. నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా నీకు నేను, చంద్రమోడి అవి కొంటున్నాడు, ఈ కొంటున్నాడు, లో దుస్తులు కొంటున్నాడు, రా ఈసారి కొనేటప్పుడు చూపిస్తాం. ఆ ఏదో లో దుస్తులు సెలెక్ట్ చేసి ధరించేది నువ్వు తొడిగేసిపోతురా. సిగ్గుండాలా మనిషి? ఒక ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రిగా నువ్వు ఒక జిల్లా పరిషత్ చైర్మన్గా, ఎమ్మెల్యేగా, మంత్రిగా చేసావు కదా. ఉదయగిరి నారాయణ లాంటి కేసు ఒక్కటి టేకప్ చేసావు నువ్వు ప్రజల కోసం. చంద్రమోహన్ రెడ్డి మన నియోజకవర్గం కాకపోయినా అవతల నియోజకవర్గం సరే అతని ఫ్యామిలీ కోసం పోరాడి ఎస్సీ ఎస్టీ కమిషన్ పోయి మాట్లాడి ఆ అమ్మాయికి రావాల్సిన ఉద్యోగం కానించి, వాళ్ళ పొలం కానించి, ఇంటి స్థలం కానించి డబ్బు ఇప్పించినటువంటి వ్యక్తి చంద్రమోహన్ రెడ్డి. చంద్రమోహన్ రెడ్డికి నీకు పోలికంటే నక్కకి నాగాలకు కూడా తేడా ఉంది. ఆ ఫైనల్గా మాట చెప్తున్నా గోవర్ధన్ రెడ్డి గారు, నువ్వు కానీ ఈ బజార్ మాటలు మానుకోకపోతే నీ గురించి ఒక సినిమా తీస్తున్నాం సినిమా. ఆ సినిమా పేరు కూడా చెప్తా, వారసుడు ఇచ్చాడు, వారసుడు ఇచ్చాడు అనే సినిమా తీస్తా, నీ కథ నడిపిస్తా. ఇంకా పద్ధతి మార్చుకొని నీ బుద్ధులు మారు.